ఉద్యోగులు, కార్మికుల సమస్యలు పరిష్కరించుకుంటే ఆందోళన తీవ్రతరం చేస్తాం. నంద్యాల జేఏసీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. విద్యుత్ ఉద్యోగులు, కార్మికుల సమస్యలు పరిష్కరించుకుంటే ఆందోళన తీవ్రతరం చేస్తామని జేఏసీ నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నంద్యాల జిల్లా విద్యుత్ శాఖ కార్యాలయంలో మౌన నిరసన కార్మికులు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వంతో కార్మికుల సమస్యలపై పలు దఫాలుగా చర్చలు నిర్వహించడం ఎలాంటి ఉపయోగం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం విద్యుత్ ఉద్యోగుల సమస్యలపై నిర్లక్ష్యంగా వహిస్తుందని, ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేలా ఆందోళన చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఇందులో ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. ఈ రోజు నుండి ఇరవై రెండో తేదీ వరకు దశల వారీగా ఉద్యమాలు చేపడుతున్నట్లుగా ప్రభుత్వానికి సూచించారు. కార్మికులు, ఉద్యోగుల విషయంలో యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
విద్యుత్ జేఏసీ విద్యుత్ విద్యుత్ జేఏసీ విద్యుత్ జేఏసీ విద్యుత్ జేఏసీ విద్యుత్ జేఏసీ విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, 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 విద్యుత్ విద్యుత్.
నా పేరు Maheshwar Reddy, eleven nought four division secretary, Nandyal. ఈరోజు రాష్ట్ర జేఏసీ వారు అజిటేషన్ ప్రోగ్రామ్స్ తలపెట్టారు. ఆ, దానిలో భాగంగా పదహైదు, పదహారు వేరింగ్ బ్లాక్ బ్యాడ్జెస్, పదిహేడు, పద్దెనిమిది హంగ్రీ రిలే లంచ్ డెమాన్స్ట్రేషన్ మరియు పంతొమ్మిదో తారీఖు ధర్నా ప్రోగ్రాము మరియు ఆ, ఇరవై తారీఖు కలెక్టరేట్కు మెమోరాండం సమర్పించడంలో భాగంగా ఈరోజు బ్లాక్ బ్యాడ్జెస్ వేర్ వేరింగ్ చేసేసి స్లోగన్స్ ఇవ్వడం జరిగినది. Thank you.
కార్మికుల సమస్యలపై ఈ రోజు నుంచి నల్ల బ్యాడ్జీల కార్యక్రమం, నిరసన కార్యక్రమం మరియు రేపు నుంచి రెండు రోజులు లంచ్ అవుట్ డెమాన్స్ట్రేషన్ చేస్తూ తర్వాత కలెక్టర్ ఆఫీస్కు పోయి మేమందరం ఒక ఐక్యంగా ర్యాలీతో పాటు పోయి మెమోరాండం సమర్పించడం ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మా సమస్యలు తీర్చాలని చెప్పేసి ఈ రోజు నుంచి ధర్నా కార్యక్రమం మొదలుపెట్టినాం. ఈ రోజు నల్ల బ్యాడ్జీల ప్రదర్శన. Thank you.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత.
ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.